ఓం శాంతి. మన మనస్సు కొన్నిసార్లు సంతోషంగా ఉంటుంది, కొన్నిసార్లు బాధగా ఉంటుంది, కొన్నిసార్లు కోపంతో ఉంటుంది, కొన్నిసార్లు భయంతో ఉంటుంది, కొన్నిసార్లు అలజడితో ఉంటుంది, కొన్నిసార్లు శాంతిగా ఉంటుంది. మనకి ఎదురయ్యే పరిస్థితులను బట్టి మన మనసు యొక్క స్థితి మారుతూ ఉంటుంది. ఎందుకు ఇలా అవుతుంది? ఎందుకంటే మనము మన యొక్క ఫస్ట్ ఈక్వేషన్నే తప్పుగా పెట్టుకున్నాము. మనము మన యొక్క మొదటి ఈక్వేషన్నే తప్పుగా పెట్టుకున్నాము. అందుకే ఈరోజు మనము ఈక్వేషన్ని సరి చేసుకుందాము, సరిగ్గా చేసుకుందాము. ఆ తర్వాత జీవితంలో ఎటువంటి పరిస్థితి ఎదురైనా సరే దానిని సులభంగా ఎదుర్కోగలుగుతాము. సపోజ్ ఇది లెఫ్ట్ హ్యాండ్, ఇది ఎడమ చేయి. ఈ ఎడమ చేయిలో మనకి ఎదురయ్యే పరిస్థితులు అవి మనము ప్రతిరోజు ఉదయం ఉదయమే ఎదుర్కొనే ట్రాఫిక్ సమస్య లాంటి అతి చిన్న సమస్య నుంచి కుటుంబంలో ఉన్న వ్యక్తి మరణించడం లాంటి అతి పెద్ద సమస్య వరకు కావచ్చు. అతి చిన్న సమస్యల నుంచి అతి పెద్ద సమస్యల వరకు ఏదైనా కావచ్చు. ఇది లెఫ్ట్ హ్యాండ్, అది ఎడమ చేతిలో ఉంది. ఇప్పుడు మన రైట్ హ్యాండ్, మన కుడి చేతిలో ఈక్వేషన్. ఈక్వేషన్ ఏంటి? ఈక్వేషన్ ఏం పెట్టుకోవాలి? మన ఆలోచనని ఎవరు క్రియేట్ చేస్తారు? మన ఆలోచనని ఎవరు సృష్టిస్తారు? మనము. ఇప్పుడు ఎప్పుడైతే మనము ఈ ఈక్వేషన్ని పక్కా చేసుకుంటామో, ఈ ఈక్వేషన్ని పక్కాగా సెట్ చేసుకుంటామో, మనమే మన ఆలోచనలకి మూలము, మనమే మన ఆలోచనలని సృష్టించేది అని, అప్పుడు ఎటువంటి పరిస్థితి వచ్చినా సరే నేను సరిగ్గా ఆలోచించాలి అనే రెస్పాన్సిబిలిటీ, అనే బాధ్యతని మనము తీసుకుంటాము. ఎందుకంటే ఆలోచన సృష్టించేది మనమే. ఒక ఉదాహరణ చెప్తాను. కొన్ని రోజుల ముందు ఒక అక్కయ్య మౌంట్ అబుకి వచ్చారు. తను విదేశాలలో ఉంటారు. ఒక 2 నిమిషాల కోసం నన్ను కలిసింది. అప్పుడు ఆమె తన అనుభవాన్ని వినిపించింది. నాకు అనిపించింది జ్ఞానంలో ఇంత శక్తి నిండి ఉంటుంది అని.
తను తన అనుభవాన్ని ఈ విధంగా వినిపించింది. తను ఒక రోజు మామూలుగా టీవీ చూస్తూ ఉంది. టీవీలో స్పిరిచువాలిటీకి సంబంధించిన ప్రోగ్రాం వస్తుంది. ఆ ప్రోగ్రాంలో ఫస్ట్ ఎపిసోడ్, మొట్టమొదటి ఎపిసోడ్ ఏంటంటే, ఒకవేళ మీ కుటుంబంలో ఉన్న వ్యక్తి శరీరం వదిలినప్పుడు మీరు వాళ్ళని ఏ విధంగా గుర్తు చేసుకోవాలి? మీ కుటుంబంలో ఉన్న ఒక వ్యక్తి శరీరం వదిలినప్పుడు ఆ వ్యక్తిని ఏ విధంగా గుర్తు చేసుకోవాలి అని. ఎందుకంటే వాళ్ళు మనకి తప్పకుండా ప్రతిరోజు గుర్తుకొస్తారు. కానీ ఎలా మనం వాళ్ళని గుర్తు చేసుకోవాలి? ఒకవేళ మనం ఏడుస్తూ గుర్తు చేసుకుంటే, దుఃఖితులుగా అయ్యి గుర్తు చేసుకుంటే, నువ్వు నన్ను ఇలా ఎలా ఒంటరిగా వదిలేసి వెళ్ళావు, నువ్వు ఇప్పుడు తిరిగి వచ్చేసేయ్ అని చాలా చాలా బాధతో ఏడుస్తూ గుర్తు చేసుకుంటే, ఈ అన్ని ఆలోచనలు, ఈ అన్ని వైబ్రేషన్స్ కూడా ఎక్కడికి చేరుకుంటాయి? శరీరం వదిలిన ఆ ఆత్మకి చేరుకుంటాయి. ఆ ఆత్మ ఎక్కడుంటుంది? వేరే ఒక తల్లి గర్భంలో. ఈ అన్ని ఆలోచనలు కూడా కొత్తగా జన్మ తీసుకునే తల్లి గర్భంలో ఉన్న ఆ శిశువు వరకు చేరుకున్నప్పుడు అప్పుడు ఆ శిశువు ఎలా ఫీల్ అవుతాడు? ఆ శిశువు యొక్క పరిస్థితి ఎలా ఉంటుంది? ఈ అన్ని ఆలోచనలు ఆ శిశువుకి చేరుకుంటుంటే గర్భంలో ఉన్న ఆ శిశువు ఎంత నొప్పిని అనుభవం చేస్తారు? అలాగే ఆ తల్లికి కూడా ఎంత కష్టమవుతుంది? గర్భంలో ఉన్న ఆ శిశువు యొక్క ఆత్మకి శరీరం తయారవుతుంది. కానీ మనం ఇక్కడి నుండి నెగిటివ్ వైబ్రేషన్స్ పంపిస్తూ ఉన్నాము. అప్పుడు ఆ శిశువు యొక్క పరిస్థితి ఎలా ఉంటుంది? శరీరం వదిలిన వ్యక్తిని దుఃఖంతో గుర్తు చేసుకున్నప్పుడు ఆ ఆత్మ ముందుకి వెళ్ళలేదు, తన యొక్క ప్రయాణంలో ముందుకి సాగిపోలేదు. ఇంకా ఆ ఆత్మ నొప్పిని కూడా అనుభవం చేసుకుంటుంది. ఇలా ఆ బెహన్, ఆ అక్కయ్య ఈ ఫస్ట్ ఎపిసోడ్, మొట్టమొదటి ఎపిసోడ్ని చూసింది. తనకి మంచిగా అనిపించి అలాగే మిగతా 3 ఎపిసోడ్లు కూడా చూసింది. ఆ తర్వాత ఎగ్జాక్ట్గా 5వ రోజు తనకి ఒక ఫోన్ కాల్ వచ్చింది. తన 21 సంవత్సరాల కొడుకు యాక్సిడెంట్లో చనిపోయారు అని, శరీరాన్ని వదిలేశారు అని.
అప్పుడు ఆ అక్కయ్య యొక్క ఫస్ట్ థాట్, మొట్టమొదటి ఆలోచన ఎలా ఉండిందంటే, నేను ఎట్టి పరిస్థితులలోనూ నా ద్వారా కానీ నా కుటుంబ సభ్యుల ద్వారా కానీ ఒక్క నెగిటివ్ థాట్ కూడా, బాధతో కూడిన దుఃఖంతో కూడిన ఒక్క ఆలోచనని కూడా శరీరం వదిలిన తన కొడుక్కి పంపొద్దు అని, పంపి ఆ ఆత్మని ఇంకా దుఃఖభరితం చెయ్యొద్దు అని. ఒకవేళ ఎవరైనా తన కొడుకుని గుర్తు చెయ్యాలి అనుకుంటే ప్రేమతో గుర్తు చేసుకోవాలి, పరమాత్మతో సంబంధం జోడించి శాంతిని శక్తిని పంపిస్తాను అని నిర్ణయించుకుంది. ఇలా తన మొట్టమొదటి ఆలోచన చేసింది. ఆ తర్వాత అక్కడున్న బ్రహ్మకుమారి సెంటర్ని కాంటాక్ట్ చేసింది. అక్కడ ఉన్న అక్కయ్యలతో చెప్పింది, మీరు మా ఇంటికి వచ్చి 7 రోజులు మెడిటేషన్ చెయ్యాలి అని. ఆ మెడిటేషన్ యొక్క పవర్తో, ఆ మెడిటేషన్ యొక్క శక్తితో మా ఇంటి వాతావరణమే మారిపోవాలి అని. మా ఇంటికి ఎవ్వరు వచ్చినా శాంతిగా అయిపోవాలి, ఏకాగ్రంగా అయిపోవాలి, అంతేకాని ఎవ్వరు కూడా ఏడవకూడదు అని చెప్పింది. అంతటి శక్తివంతమైన ధ్యానం చేద్దాము అని చెప్పారు. అలాగే తను చేసింది, చేసి చూపించింది. ఇప్పుడు ఆ తల్లికి కొడుకు గుర్తు రావట్లేదా అంటే గుర్తుకొస్తారు, మిస్ అవ్వట్లేదా అంటే మిస్ అవుతారు. కానీ ఎలా గుర్తు చేసుకుంటుంది? దుఃఖంతో కాదు, ప్రేమతో గుర్తు చేసుకుంటుంది. దుఃఖంతో గుర్తు చేసుకున్న దానికి ప్రేమతో గుర్తు చేసుకున్న దానికి చాలా తేడా ఉంటుంది. ఇది పరిస్థితి ఏదైనా సరే సరిగ్గా ఆలోచించడానికి ఒక నిదర్శనము. ఇంత శక్తి ఉంటుంది మనలో. జీవితంలో అన్నిటికంటే పెద్ద పరిస్థితి ఇది. కానీ మనము ఈ జ్ఞానము ఎప్పుడైతే అర్థం చేసుకుంటామో అప్పుడు సరిగ్గా ఆలోచిస్తాము. శరీరం వదిలిన వ్యక్తిని దుఃఖంతో గుర్తు చేసుకున్నప్పుడు ఆ ఆత్మ ముందుకు వెళ్ళలేదు, తన యొక్క ప్రయాణంలో ముందుకి సాగిపోలేదు. ఇంకా ఆ ఆత్మ నొప్పిని కూడా అనుభవం చేస్తూ ఉంటుంది. ఎప్పుడైతే ఈ జ్ఞానం మొత్తం కూడా మనం అర్థం చేసుకుంటామో అప్పుడు సరిగ్గా ఆలోచించడం చాలా ఈజీ అవుతుంది, చాలా సులభంగా అయిపోతుంది. అప్పుడు మనకి అర్థమవుతుంది, నాలో ఇంత శక్తి ఉందా అని, ఇంత పెద్ద పరిస్థితిని సులువుగా ఎదుర్కొన్నానా అని. కాబట్టి ఈ రోజు నుంచి ఏ పరిస్థితి వచ్చినా సరే, ఏ పరిస్థితి అంటే ఏ పరిస్థితి అయినా సరే, ఈ మాట మాత్రం చెప్పకూడదు. విషయం అలాంటిది, దానివల్లే నేను ఇలా ప్రవర్తించాను అని. ఇలా ఆలోచించడం ఒక బానిస జీవితం. కాబట్టి ఈ రోజు నుంచి మనం మన ఈక్వేషన్ని ఫిట్ చేసుకుందాము, సరిగ్గా చేసుకుందాము. పరిస్థితి ఎలా ఉన్నా నేను సరిగ్గా ఆలోచిస్తాను.
ఓం శాంతి.